Welcome to Sanathan channel. నేను మీ రాజు. ఇప్పుడు మీరు చూస్తున్నది గోమాతలు, అంటే ఆవులు. మనలో చాలామందికి ఒక ముఖ్యమైన సందేహం వస్తుంది. అదేమిటంటే, గోవులకు పుట్టినటువంటి సంతానము పుట్టిన వెంటనే నడిచి పరిగెత్తుతాయి. కానీ మనకు కలిగిన మనుషులకు కలిగిన సంతానం మాత్రము పుట్టిన తర్వాత సంవత్సరం లోపు నడవడానికి వీలు కాదు. ఎందుకు, ఈ కారణం ఏమిటి అనేది చాలామందికి తెలియదు. ఈ విషయాన్ని తెలియజేయాలని ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకు జంతువులకు పుట్టినటువంటి సంతానము పుట్టిన వెంటనే నడవగలుగుతుంది, అలాగే మనుషులకు పుట్టిన సంతానం ఎందుకు పుట్టిన వెంటనే నడవలేకపోతారు అనేటువంటి కారణము ఈ వీడియోలో చెప్తాను. ఒకరోజు ఒక గోవు తన యజమాని తనను కఠినంగా చూసుకోవడము చాలా బాధలను అనుభవించింది. తన యజమాని తనకు మేత అనేది పెట్టక ఇబ్బంది పెడుతున్నాడు. తను ఆరోగ్యం బాగున్నంత సమయంలో తన యజమానికి పాలు ఇచ్చినంత వరకు తనకు మేత పెట్టి బాగా చూసుకునేవాడు, కంటికి రెప్పలా చూసుకునేవాడు. ఎప్పుడైతే తనకు ఆరోగ్యం బాగాలేక పాలు ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నప్పుడు తన యజమాని ఆ గోవును కొట్టి బాధ పెట్టి ఇంట్లో నుంచి వెళ్ళగొట్టేవాడు. అలాగా బాధ పెట్టి ఇంట్లో నుంచి వెళ్ళగొట్టి అడవికి పంపించాడు. ఆ అడవిలో ఆ గోవు చెట్ల చుట్టూ తిరుగుతూ దొరికిన గడ్డిని తింటూ తన పొట్ట నింపుకొని ఆరోగ్యం క్షీణించి బక్కగా మారి ఆరోగ్యం దెబ్బతిన్నది. ఆ పరిస్థితిలో ఉన్నటువంటి ఆ గోమాతకు కొద్ది రోజుల్లోనే తను గర్భవతి అయింది. ఆ విధంగా గర్భవతి అయినటువంటి గోమాత తొందరలోనే ఒక సంతానాన్ని కలిగింది, ఒక దూడ సంతానము కలిగింది. కానీ ఆ సమయంలో తనకు ఆ దూడను చూసుకోవడానికి కావలసిన శక్తి లేదు. అలాగే ఆ దూడ కూడా లేసే పరిస్థితి లేదు. ఆ పరిస్థితిలో అటుగా వెళ్తున్నటువంటి మానవులు ఒక స్త్రీ అమ్మాయి తన దూడను తన దగ్గరికి తీసుకొని వచ్చి పడుకోబెడితే పాలిస్తానని ఆ ఆవు ఆ స్త్రీతో చెప్పింది. కానీ ఆ స్త్రీ అహంకారంతో తనను నిర్లక్ష్యం చేసేసరికి గోమాతకు కోపం వచ్చి శ్రీహరి దగ్గరికి వెళ్ళి, మానవులందరూ ఉత్తమమైన జన్మ మానవ జన్మ కదా, అలాంటి మానవ జన్మలో ఇంతటి దయా దాక్షిణ్యం లేకుండా నా పైన ఇంత కఠినంగా ప్రవర్తించారు అని తన బాధ చెప్పుకున్నందుకు తనకు బాధ కలిగి ఆ గోమాత ఆడవాళ్లకు పుట్టిన సంతానము అంతా, మనుషులకు పుట్టిన సంతానము అంతా కొంతకాలం వరకు నడవకుండా ఉంటారు అని శాపం పెట్టింది. ఆ రోజు గోమాత పెట్టిన శాపం వల్లనే ఈరోజు ఆడవాళ్లకు సంతానము నడవలేకపోతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.